భయభ్రాంతులు గురికాకుండా తమ ఓటు హక్కును స్వచ్ఛందంగా వినియోగించుకోవాలని కరీంనగర్ రూరల్ ఏసీపీ విజయ్ కుమార్ తెలిపారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలో ఎల్ఎండి ఎస్ఐ కదిరే శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఎన్నికల సమయంలో పాటించాల్సిన నియమాలు తెలియజేశారు. ఈ నెల పద్నాలుగు జరిగే ఎలక్షన్స్ ముగిసే వరకు నలుగురి కంటే ఎక్కువ మంది గుమిగూడి ఉండకూడదని అన్నారు. ఎన్నికల నిబంధనలను ఉల్లంఘిస్తే వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరుపుకోవాలని అన్నారు. ఫ్లాగ్ మార్చ్లో తిమ్మాపూర్ సీఐ సదన్ కుమార్, ఎస్ఐ శ్రీకాంత్ పోలీసులు ఉన్నారు.
ఓటర్స్ ఎట్లా ఉండాలి, క్యాండిడేట్స్ ఎట్లా ఉండాలి, ఎవరి నిబంధనలు వాళ్ళకి ఎట్లా ఉండాలనేది అన్ని ప్రిపేర్ చేసిన భాగంగా ఈరోజు ఈ గ్రామ.
అసాంఘిక కార్యక్రమాలు లేదా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అందరూ ఈరోజు మీ గ్రామంలో పోలీస్ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడానికి కారణం ఏంటంటే, గ్రామ పంచాయతీ ఎలక్షన్ సందర్భంగా గ్రామంలోని ప్రజలందరూ నిస్వార్థంగా స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు హక్కు వినియోగించుకోవాలి. అదేవిధంగా చట్టబద్ధమైన వ్యక్తులకు రక్షణ కల్పిస్తామని, చట్ట వ్యతిరేకమైన పనులు చేసే వాళ్లకు ఖచ్చితంగా చట్ట ప్రకారంగా శిక్షిస్తామని తెలియపరచడం కొరకు ఈరోజు ఈ యొక్క పోలీస్ ఫ్లాగ్ మార్చ్ కవాతు ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ గ్రామ ప్రజలందరూ ఈ యొక్క గ్రామానికి మంచి పేరు తీసుకురావడానికి మీరందరూ ఎటువంటి చట్ట వ్యతిరేకమైన పనులలో నిమగ్నం కావద్దని, అదేవిధంగా గ్రామంలో ఎటువంటి కేసులు నమోదు కావద్దని, ఒకసారి మీరు ఎలక్షన్లో కేసు నమోదైతే ప్రతి వ్యక్తిని ప్రతి ఎలక్షన్కు బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎప్పుడు ఎటువంటి ఇన్సిడెంట్ అయినా కూడా ఈ వ్యక్తులను తీసుకొని పోయి ముందు ప్రివెంటివ్ అరెస్ట్ చేయడం జరుగుతుంటుంది. అనవసరమైన కేసుల్లో రావడం వల్ల ఎవరైనా విద్యార్థులు ఉంటే ఆ విద్యార్థుల వాళ్ళ యొక్క భవిష్యత్తు దెబ్బతింటుంది. వాళ్ళకు ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగాల్లో ఎంక్వైరీలో పోలీస్ కేసు ఉంటే వాళ్ళకు జాబ్స్ రావు. కాబట్టి అనవసరమైన విషయాల్లో మీరు ఇన్వాల్వ్ కాకుండా మీరు నిర్భయంగా మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకొని.